Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పండుమిర్చి చింతకాయ పచ్చడి. దీనితో పాటు సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటో నిల్వ పచ్చడి. ఈ రెండు రకాల పచ్చళ్ళను చాలా ఈజీ పద్ధతిలో ఫస్ట్ టైం చేసేవారి కోసం ప్రతి ఒక్కటి కొలతలు టిప్స్తో షేర్ చేశాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చాలామందికి పండుమిర్చి చింతకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం, కానీ చింతకాయ పైన ఉన్న పుచ్చ తీయడం కష్టం అనిపించి ఈ పచ్చడిని పెట్టడం స్కిప్ చేస్తుంటారు. అలాంటి వారి కోసం ఈజీ టిప్తో ఈ చింతకాయ పచ్చడిని చూపించాను. దీనితో పాటు టమాటో నిల్వ పచ్చడి, అది కూడా టమాటో ముక్కలను ఎండలో ఎండబెట్టాల్సిన అవసరం లేదు. రోలు మిక్సీ సహాయం లేకుండా చాలా ఈజీగా కమ్మగా సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ టమాటో పచ్చడిని కూడా కొలతలు టిప్స్తో చూపించాను. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందుగా పండుమిర్చి చింతకాయ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం.
దీనికోసం ఫ్రెష్గా ఉన్న అర కేజీ పండుమిర్చిని తీసుకొని నీళ్లతో ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఇలా ఒక కాటన్ క్లాత్ పైన వేసి ఫ్యాన్ గాలి కింద పెట్టేయండి. ఏ మాత్రం తడి ఉన్నా సంవత్సరం వరకు నిల్వ ఉండదు కాబట్టి అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. మెయిన్గా ఫ్రెష్గా ఉన్న పండుమిర్చిని తీసుకోవాలి. ఇలా మనము విరిస్తే ఈజీగా క్రిస్పీగా విరగాలండి. మెత్త మెత్తగా విరిగిందంటే పండుమిర్చి ఫ్రెష్గా కాదని గుర్తుంచుకోండి. చూడండి, పూర్తిగా తడి ఆరిపోయే వరకు ఫ్యాన్ గాలి కింద పక్కన పెట్టేయండి. తర్వాత అర కేజీ పండుమిర్చికి అర కేజీ చింతకాయని తీసుకోవాలి. అయితే చింతకాయ మీద ఉన్న పుచ్చ ఈజీగా రావాలంటే మరీ పచ్చిగా ఉన్న చింతకాయని కాకుండా ఇలా దోరగా ఉన్న చింతకాయని తీసుకోండి. అలా అయితే పుచ్చ చాలా ఈజీగా చాలా త్వరగా ఊడిపోతుంది. అయితే చింతకాయ పైన ఉన్న పుచ్చ ఇంకా ఈజీగా రావాలంటే ఒక గంట పాటు చింతకాయను శుభ్రంగా కడిగి నీళ్ళలో నానబెట్టండి. ఇలా నీళ్ళలో నానబెట్టిన చింతకాయను ఇప్పుడు ఈజీగా పుచ్చ తీయాలి. ఇలా కొంచెం పండు మక్కే స్టేజ్లో అంటే దూర చింతకాయను తీసుకుంటే మనము గట్టిగా ఇలా నొక్కి ప్రెస్ చేసామంటే దానిపైన ఉన్న పుచ్చ ఈజీగా వచ్చేస్తుందండి. అదే మనం ఇలా పచ్చిగా గట్టి చింతకాయను ఒక్కటి చూపిస్తున్నాను చూడండి, ఇలా గ్రీన్ కలర్లో ఉన్న చింతకాయను తీసుకుంటే నైఫ్ సహాయంతో కానీ మన గోరు సహాయంతో తీయాల్సి వస్తుంది. అప్పుడు పది నిమిషాలలో చేయాల్సిన పని గంట పాటు చేయాల్సి వస్తుంది. అప్పుడు మన చేతి వేళ్ళు గోర్లు కూడా నొప్పెడతాయి. అందుకే చాలామంది ఈ చింతకాయ మీద ఉన్న పుచ్చ తీయడానికి భయపడే ఈ పచ్చడిని చేయడం స్కిప్ చేస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ దోరగా ఉన్న చింతకాయని తీసుకున్నామంటే చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు పుచ్చ ఇలా గట్టిగా ప్రెస్ చేస్తామంటే దానంతలో అది ఈజీగా వచ్చేస్తుంది. మనము గుడ్డు పైన ఉన్న పెంకును ఎంత ఈజీగా తీస్తామో అలాగే ఈ దోర చింతకాయ మీద ఉన్న పెంకును కూడా తీసేయొచ్చు. ఇక్కడ మనము దోరగా ఉన్న చింతకాయని తీసుకున్నాం కాబట్టి చూడడానికి కలర్ జస్ట్ ఇలా కనిపిస్తుంది అంతేకాని టేస్ట్లో కానీ టెక్చర్లో కానీ వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవడంలో కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదండి.
ఇలా పుచ్చ తీసిన ఈ చింతకాయలను మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ ఒక వన్ సెకండ్ మాత్రమే పల్సియండి. ఎక్కువసేపు మీరు గ్రైండ్ చేశారంటే చింతకాయ లోపల గింజ పగిలి బయటకు వచ్చి పచ్చడి కొంచెం చేదయ్యే అవకాశం ఉంది కాబట్టి జస్ట్ ఒక వన్ సెకండ్ మాత్రమే పల్సియండి. అలా ఎందుకంటే మనము ఈ చింతకాయలోని గింజను తీయడానికి ఈజీ టిప్ అన్నట్టు ఇది. ఇలా పల్సిచ్చిన ఈ చింతకాయను ఒక గ్లాస్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు రాళ్ళుప్పును వేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి రాళ్ళుప్పును తీసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ నిండుగా పసుపు వేయండి. ఇలా మనం తీసుకున్న చింతకాయ క్వాంటిటీకి తగ్గట్టు ఉప్పు పసుపు సరిపడా ఉంటేనే చింతకాయ పచ్చడికి కానీ పండుమిర్చి పచ్చడి కానీ బూజు రాకుండా ఉంటుంది. ఇలా ఉప్పు పసుపు ముక్కలకు కలిసేలా కలిపేసిన తర్వాత మూత పెట్టి త్రీ డేస్ పాటు ఊరబెట్టాలి. అలా అయితేనే లోపల ఉన్న గింజ ఈజీగా బయటకు వస్తుంది. ఈ చింతకాయ ప్రాసెస్ పూర్తయ్యేలోపు మనము ఆరబెట్టుకున్న పండుమిర్చి కూడా తడి పూర్తిగా ఆరిపోతుంది. కాబట్టి పండుమిర్చిని ముందుగానే ఆరబెట్టుకొని చింతకాయ ప్రాసెస్ను కంప్లీట్ చేసుకోండి. ఈలోపు ఇలా తడి ఏమన్నా ఉన్నా కంప్లీట్గా ఆరిపోతుంది కాబట్టి పచ్చడి వన్ ఇయర్ పాటు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఇలా కంప్లీట్గా తడి ఆరిపోయిన పండుమిర్చిని ఇలా సీజర్తో కానీ చేతి సహాయంతో కానీ చిన్న చిన్న ముక్కలుగా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ పండుమిర్చి ముక్కలను మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి, గ్రైండ్ చేసుకోండి. అప్పటి కాలంలో అమ్మమ్మలైతే రోట్లో వేసి రుబ్బేవారండి. ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందనుకోండి. కానీ వాళ్ళకున్నంత ఓపిక మనకు లేదు కాబట్టి ఈ మిక్సీ జార్లు గ్రైండర్లు వచ్చాయి. ఇలా మిక్సీ జార్లోకి పట్టినంత పండుమిరపకాయలను వేసి మరొక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు రాళ్ళుప్పును వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనము చింతకాయలో సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ రాళ్ళుప్పు వేసాము, పండుమిర్చిలో సెవెంటీ ఫైవ్ గ్రామ్స్, అంటే టోటల్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రాళ్ళుప్పును వేసుకున్నాము. అర కేజీ చింతకాయ అర కేజీ పండుమిర్చి క్వాంటిటీకి నూట యాభై గ్రాముల రాళ్ళుప్పు పడుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పండుమిర్చి పేస్టును ఒక బాక్స్లోకి వేసుకొని దీనిని కూడా త్రీ డేస్ పాటు అలా పక్కన పెట్టేయండి. ఆల్రెడీ మనము చింతకాయలో ఉప్పు పసుపు కలిపి దానిని కూడా పక్కన పెట్టేసాం కదా. ఈ రెండు ప్రాసెస్ను ఒకటే రోజు చేసుకొని మూడు రోజుల పాటు అలా పక్కన పెట్టేసుకోవాలి. త్రీ డేస్ తర్వాతనే చింతకాయ పచ్చడి పైన క్యాప్ తీసి ఇప్పుడు చింతకాయ లోపల ఉన్న గింజను బయటకు తీయాలి. ఇలా మూడు రోజుల పాటు ఉప్పు పసుపులో ఊరబెట్టడం వలన లోపల ఉన్న గింజ చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చింతకాయను గట్టిగా ప్రెస్ చేసామంటే దాని లోపల ఉన్న గింజ ఈజీగా బయటకు వస్తుంది. అందుకే మనం త్రీ డేస్ పాటు ఇలా ఊరబెట్టుకోవాలి. ఈ వీడియో చూస్తున్నప్పుడు కొంతమంది అనుకుంటారు, అబ్బా ఈ పచ్చడి పెట్టాలంటే ఇంత ప్రాసెస్, ఇన్ని పనులు ఉన్నాయా అని. కానీ చేసేటప్పుడు అస్సలు కష్టం అనిపించదండి. చాలా ఈజీగా చాలా త్వరగా సింపుల్గా ఆడుతూ పాడుతూ చేసేసుకోవచ్చు. ఏదైనా నోటికి కమ్మగా తినాలంటే కొంచెమన్నా ఆ మాత్రం కష్టపడాలి కదండి. ఒక్కసారి కష్టపడతామేమో కానీ వన్ ఇయర్ పాటు ఎంజాయ్ చేస్తూ ఈ పచ్చడిని ఆస్వాదిస్తాం కదా. ఈ చింతకాయను ఊరబెట్టిన రోజే మనం పండుమిర్చిని కూడా గ్రైండ్ చేసి ఒక బాక్స్లో వేసి పక్కన పెట్టాం కదా. ఇప్పుడు దీన్ని కూడా క్యాప్ తీసి ఓసారి పండుమిర్చిని పైకి కిందికి కలిపి పక్కన పెట్టేయండి. ఈ పచ్చడికి పొళ్ళు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను, అర టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసుకోండి.
వీటిని కొంచెం మంటను సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ పచ్చడిలోకి ధనియాలు వేయకూడదండి, వేస్తే పచ్చడి కొంచెం నలుపు రంగులో అవుతుంది. జీలకర్ర మెంతులు వేగిన తర్వాతనే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలను వేసి జస్ట్ ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆవాలు డ్రై రోస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఆ పౌడర్ను పక్కన పెట్టేయండి. తర్వాత గింజ తీసిన చింతకాయ గుజ్జు, దీంతో పాటు మనము మిక్సీ పట్టుకున్న పండుమిర్చి పేస్టును ఇందులోకి వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేయడం వలన చింతకాయ పూర్తిగా మెత్తగా అవుతుంది, పండుమిర్చితో కంప్లీట్గా కలిసిపోతుంది. ఇలా పూర్తిగా కలిసిపోయి గ్రైండ్ చేసిన చింతకాయ పండుమిర్చి పేస్ట్ను పక్కన పెట్టేసి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కేజీ వరకు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే మనము పండుమిర్చి అర కేజీ, చింతకాయ అర కేజీ, టోటల్గా వన్ కేజీ పచ్చడి కాబట్టి ఆ మాత్రం ఆయిల్ ఉండాల్సిందేనండి. ఈ పచ్చడిలోకి మెయిన్గా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు సన్ఫ్లవర్ ఆయిల్ వేశాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు ఎండుమిర్చి సీడ్స్ని వేసుకోండి. ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోండి. ఈ పచ్చడిలోకి శనగపప్పు వేయడం వలన తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా శనగపప్పును వేయండి. తర్వాత కొద్దిగా ఇవన్నీ వేగిన తర్వాతనే ఒక ఐదు ఆరు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఎండుమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే మనం వేసిన ఈ దినుసులు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నూనె వేడికి అవి మాడిపోతాయి కాబట్టి కొంచెం ఇలా చిటపటమని పైకి వచ్చిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపును వేసి ఓసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ తాలింపు నూనె గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న చింతకాయ పండుమిర్చి పేస్టును ఇలా గ్లాస్ బౌల్లోకి కానీ లేదా మడతమాలు అంటే పచ్చళ్ళ జార్లు ఉంటాయి చూడండి, వాటిలోకైనా వేసుకోండి. ఎప్పుడైనా ప్లాస్టిక్ డబ్బాలో స్టీల్ డబ్బాలో కాకుండా ఇలా గ్లాస్ జార్ కానీ మడతమాల్లో వేస్తేనే పచ్చడి వన్ ఇయర్ పాటు టేస్ట్ మారకుండా నిల్వ ఉంటుంది. ఇప్పుడు గోరువెచ్చటి తాలింపు నూనెలో కచ్చాపక్కగా దంచుకున్న పన్నెండు నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఫ్రెష్గా నూరుకున్న ఒక టీ స్పూన్ అల్లం పేస్టును వేసుకోండి. ఇలా వెల్లుల్లిని కచ్చాపక్కగా దంచి వేయడం వల్ల పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. నూనెలో అది కలిపేసిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, ఆవాల పొడిని ఈ పచ్చళ్ళలో వేసేయండి. గోరువెచ్చటి తాలింపును కూడా పచ్చళ్ళలో వేసి కలిపేయండి. అంతేనండి, కమ్మకమ్మటి పుల్ల పుల్లటి కారం కారం నోరూరించే పండుమిర్చి చింతకాయ పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇక టేస్ట్ చేయడమే ఆలస్యము. అయితే తాలింపు నూనెను మాత్రం పచ్చడికి లోపలి వైపుకు కలిసేలా చక్కగా ఒక ఐదు నిమిషాలైనా కలపండి. అలా అయితేనే పచ్చడి వన్ ఇయర్ పాటు ఫ్రెష్గా టేస్ట్ మారకుండా నిల్వ ఉంటుంది. చూసారు కదండి, అసలైన అమ్మమ్మల కాలం నాటి పండుమిర్చి చింతకాయ పచ్చడి. ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమవడం కోసం వీడియో లెంత్గా అయినా పర్వాలేదు కానీ టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో నిదానంగా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ విధానంలో పచ్చడిని పెడితే సంవత్సరం వరకు బూజు పట్టకుండా అంతే టేస్టీగా ఉండడమే కాదండి, ఉప్పు కానీ పులుపు కానీ కారం కానీ అన్నీ సమంగా ఉంటాయి. టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా ఈ పచ్చడిని వేసుకొని తింటే ఆహా, ఇక చాలు ఈ జన్మకు సరిపడేంత రుచి చూశాను అనుకోవాల్సిందే అండి. అంత బాగుంటుంది మరి ఈ పచ్చడి టేస్ట్. టమాటా నిల్వ పచ్చడి కోసం ఇక్కడ నేను ఒక కేజీ టమాటాలను తీసుకుంటున్నాను. అయితే ఈ పచ్చడికి టమాటాలు మరీ పండు మక్కినవి కాకుండా ఇలా గట్టిగా దోరగా ఉన్నవి తీసుకుంటేనే పచ్చడి పుల్ల పుల్లగా ఉండడమే కాకుండా సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. కాబట్టి ఇలాంటి టమాటాలను తీసుకోవడానికి ప్రయత్నించండి. టమాటాలను ఒక కేజీ తీసుకొని ఒకటికి రెండు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి దానిపైన ఎలాంటి తడి లేకుండా ఇలా కాటన్ క్లాత్తో తూడ్చిన తర్వాత కూడా ఫ్యాన్ గాలి కింద ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఆరబెట్టండి. ఈలోపు మనము దీంట్లోకి పొల్లను ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలను వేసుకోండి. ఇది ఒక కేజీ టమాటాలకు కరెక్ట్గా సరిపడే ఇంగ్రీడియంట్స్. వీటిని వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని మంచి కలర్లోకి మంచి వాసన వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఇలా చిటపటం అనేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోండి. ఈ పొడిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఆరబెట్టుకున్న టమాటాలను వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న టమాటా ముక్కలను రసంతో సహా ఈ ప్యాన్లోకి వేసి ఓసారి ఆయిల్లో కలిసేలా కలిపేసి మూత పెట్టి సిమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, సిమ్లో ఇలా పది నిమిషాల పాటు ఉడికితేనే టమాటాలు పూర్తిగా మగ్గిపోయి ఇలా గుజ్జు గుజ్జులా తయారవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చక్కగా మూత తీసి కలిపిన తర్వాత దీంట్లోకి ముందుగానే నార, తొక్క, గింజలు అన్నీ తీసుకున్న ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు రేకులను ఇందులోకి వేసేయండి. ఒక కేజీ టమాటాలకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చింతపండును ఓసారి కలిపేసి దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఓసారి చక్కగా కలిపేసి మూత పెట్టి సిమ్లో మరొక నాలుగు ఐదు నిమిషాల పాటు ఉడికించండి. సుమారుగా ఈ టమాటా గుజ్జు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికిస్తేనే పచ్చడి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు పప్పు గుత్తిని తీసుకొని ఎక్కడ కూడా టమాటా ముక్కలు, చింతపండు రేకులు లేకుండా ఇలా పూర్తిగా రుద్దేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు మిక్సీతో, గ్రైండర్తో పని అవసరం అనేది ఉండదు. చూడండి, పూర్తిగా ఇలా స్మాష్ అయిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు కలుపుతూ ఉడికించండి.
ఇలా చేయడం వలన ప్యాన్ కత్తుకోకుండా మాడిపోకుండా ఉంటుంది. చూడండి, ఎక్కడ కూడా టమాటా ముక్కలు, చింతపండు రేకులు కనబడకుండా ఇలా పూర్తిగా స్మాష్ అయ్యేలా పప్పు గుత్తితో రుద్దుకోవాలి. ఇప్పుడు చివరగా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలు వేసి పచ్చడిలో కలిసేలా ఓసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఈ టమాటో గుజ్జులోకి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. ఈ కారం పొడి కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకోవాలి. కారం పొడి ఒక కప్పుతో తీసుకుంటే సాల్ట్ వేయడానికి కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఏ కప్పుతోటి మనం కారం పొడి తీసుకున్నామో దాంట్లోకి ముప్పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్ వచ్చి సెవెంటీ గ్రామ్స్ వరకు ఉంటుంది. తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఆవాల పొడిని ఇందులోకి వేసుకోవాలి. మనం వేసిన ఉప్పు, కారము, ఈ పొడి పూర్తిగా టమాటో గుజ్జులో కలిసేలా కలిపేయండి. ఇప్పుడు పచ్చడికి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ను వేసుకోవాలి. మీకు గిన్నెతో కొలత చెప్పాలంటే ఏ గిన్నెతోటి కారం పొడి తీసుకున్నామో ఆ గిన్నె నిండా ఆయిల్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు, నాలుగు ఐదు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఇక్కడ తాలింపు త్వరగా మాడిపోతుంది కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు ఇలా వేడెక్కగానే స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడికి మనం వేసిన దినుసులు పూర్తిగా మాడిపోతాయి కాబట్టి కొద్దిగా ఇలా మరిగేటప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత అర టీ స్పూన్ వరకు పసుపు వేయండి. పసుపు కూడా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేయాలి, లేదంటే పసుపు మాడిపోతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత కరివేపాకు రెమ్మలు ఉంటే వేసుకోండి. నా దగ్గర చాలా తక్కువగా ఉంది కాబట్టి తక్కువగానే వేశాను. ఇంకా కొంచెం వేసినా బాగుంటుంది. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలిపేయండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది కాబట్టి నూనె కొద్దిగా చల్లారిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది పచ్చడికి తగులుతుంది. చూడండి, మనం వేసిన తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ తాలింపు నూనెను మనం రెడీ చేసుకున్న టమాటో పచ్చడిలో వేసి తాలింపు పూర్తిగా పచ్చడికి కలిసేలా కలిపేయండి. ఏ పచ్చడిలో అయినా కొంచెం నూనె ఎక్కువగా ఉంటేనే ఆ పచ్చడికి కమ్మదనం అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ నేను ప్రతి ఒక్కటి కొలతలు, కప్పుతో మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా చెప్పాను. నేను చెప్పిన కొలతలు, టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యారంటే సంవత్సరం వరకు పచ్చడి పుల్ల పుల్లగా, రంగు రుచి మారకుండా చాలా కమ్మగా ఉంటుంది. అంతేనండి, తాలింపు పూర్తిగా కలిసేలా కలిపిన తర్వాత ఒక జాడీలోకి కానీ ఒక గ్లాస్ కంటైనర్లోకి కానీ స్టోర్ చేసుకున్నారంటే వన్ ఇయర్ పాటు ఎంతో టేస్టీగా నిల్వ ఉంటుంది. చూసారు కదండి, ఎలాంటి మిక్సీ, రోలు, గ్రైండరు లేకుండా, టమాటో ముక్కలను ఎండబెట్టాల్సిన అవసరం లేకుండా చాలా చాలా ఈజీగా, చాలా చాలా టేస్టీగా కమ్మగా ఈ టమాటో నిల్వ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఓకే.